గుంటూరు నగరంలోని లక్ష్మీపురం జంక్షన్ వద్ద భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించారు. ఆదివారం నిర్వహించిన ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యావత్ భారత్ జాతి గర్వించదగిన మహోన్నత వ్యక్తి వాజ్పేయి అని కొనియాడారు. దేశానికి మూడు సార్లు ప్రధానిగా వ్యవహరించి ఆరు దశాబ్దాల పాటు పార్లమెంటరీగా సేవలందించి అజాత శత్రువుగా నిలిచిన నాయకుడని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అణ్వస్త్ర పరీక్షలు నిర్వహించి భారతదేశాన్ని ప్రపంచంలో శక్తివంతమైన దేశంగా నిలిపారని తెలిపారు. లాహోర్ బస్సు యాత్ర ద్వారా పాకిస్తాన్ సహా ఇరుగు దేశ పొరుగు దేశాలతో స్నేహ సంబంధాలను పెంపొందించాలనే దృక్పథం కలిగిన నాయకుడని గుర్తు చేశారు. గుంటూరు నగరంలోని ఆర్ అగ్రహారం శ్రీ రామనామ క్షేత్రం ప్రాంగణంలో హిందూ సమ్మేళనం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో R S S social media convener Avvaru Srinivasarao, B J P నాయకులు Appisetti Rangarao, programme convener Bavirishetti Mallikarjunarao, Shivashakti founder Karunakaran Sugan, Virupakshananda Swamiji, Sudarshanachari, Priya Chowdary పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువులంతా హైందవ మతంపై ప్రేమను, మమకారాన్ని పెంపొందించుకోవాలని చెప్పారు. ఇంటి లోపల కులమని, గడప దాటితే హిందువులమని భావన కలిగి ఉండాలని సూచించారు. ఐక్యతతోనే జాతి వికాసం సాధ్యమవుతుందని చెప్పారు.
లక్ష్మీపురం జంక్షన్లో ఇవాళ దీన్ని వాజ్పేయి సర్కిల్గా నామకరణం చేస్తూ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఏడున్నర కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం ఏదైతుందో నిజంగానే మా అందరి యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ప్రతి కార్యకర్త జన్మ ధన్యమైంది. దాంతోపాటు కూటమి సంబంధించిన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కారణంగా ఏ స్ఫూర్తితో అయితే అటల్ బిహారీ వాజ్పేయి రాజకీయాలు చేశాడో, సమైక్య ఏదైతే వాదం ఉందో ఆ సమైక్య వాదం గెలవాలని చెప్పి కాంగ్రెస్ ఇతర రాజకీయ పక్షాలు రా అధికారంలోకి రావాలి అని చెప్పి ఒక పెద్ద పోరాటం డెబ్బై సంవత్సరాలు పైగా చేయటం, అరవై సంవత్సరాలు పైగా పార్లమెంటేరియన్గా ఆయన పార్లమెంట్లో గలమెత్తడం, వీటన్నిటికీ ఇవాళ నివాళులు అర్పించే విధంగా ఆయన శత జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రధాన నగరాల్లో కూడా ఆయన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఒక వ్యక్తి తన జీవితంలో ఒక్కటంటే ఒక్క మచ్చ లేకుండా, అవినీతి మరక లేకుండా, ఒక్కటంటే ఒక్కడు శత్రువు లేకుండా ఉండగలిగాడు అంటే ప్రపంచంలోనే అందరూ ఆశ్చర్యపోతారు.
భారత్ మాతాకి. ఇక్కడ ప్రెస్ మీట్ అవ్వగానే ఎల్వీఆర్ క్లబ్ లో శత జయంతి మహోత్సవ సభ జరుగుతుంది.
అటువంటి ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన
అక్కడే మిగతా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సభా కార్యక్రమానికి వచ్చి అన్ని గౌరవాలు పొందవలసిగా కోరుతున్నాము.
ఆ కార్య ఈ ఆ విధంగా ఒక వ్యక్తి జీవించాడంటే నమ్మశక్యం కాదు. ఆ విధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి వ్యక్తిత్వం, ఆయన నేతృత్వం, ఆయన కర్తృత్వం, ఆయన మానవత్వం, ఆయన కవిత్వం ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు కూడా ఆకర్షిస్తాయి. ఆ విధంగా ఒక కవి హృదయుడు ఒక రాజకీయాల్లోకి వచ్చి ఏ విధంగా అందరినీ ఆకర్షించి ఆ రోజుండే భావి భారత ప్రధాని నెహ్రూ గారు ఆయన్ని స్వయంగా రాబో కాలంలో ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి అవుతాడు అంటే ఆయన ఏ విధంగా ఆ రోజు ఆయన వాగ్బాణాలు కానీ ఆయన వ్యవహారం ఉందో మనందరం కూడా గమనించవచ్చు. ఆ విధంగా దేశంలో అనేక మౌలిక మార్పులు చేయడానికి, ముఖ్యంగా దేశం యొక్క రహదారులు, అలాగే దేశంలో టెలికాం విప్లవం తీసుకురావడానికి, అందరికీ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడానికి, మొత్తం పోర్ట్లన్నీ కనెక్ట్ చేయడానికి, దేశంలో ఉండే నదులన్నీ అనుసంధానం చేయాలని ఒక ఆలోచన, ఎయిర్ కనెక్టివిటీ పెంచడానికి, అలాగే దేశంలో అతి ముఖ్యంగా పొలిటికల్ కనెక్టివిటీ, విభిన్న దృక్పథం కలిగిన సిద్ధాంతాలు కలిగిన పార్టీలు ఏక రూపంలో తీసుకొచ్చి ఒక ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు నడపడం ఏదైతే ఉందో నిజంగానే అద్భుతం. ఐదు సంవత్సరాల యొక్క కాలఖండంలో ఆయన చేసిన అనేక రకాల అద్భుతాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఫలితాలే నేడు నేడు మనందరం చూస్తున్నాం.